హలో గైస్, ఒక్క నిమిషం ఆగండి. హైదరాబాద్లో ఒక ఫ్రాడ్ జరిగింది. అదేంటంటే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అంట, అతను ఎర్రగడ్డలో ఉంటాడు. అయితే ఒక అమ్మాయి ఫేస్బుక్ ద్వారా పరిచయం అయింది. ఆమె హాయ్ అని చెప్పేసి ఈ సార్కి మెసేజ్ చేసిందట. చేస్తే ఎవరైతే అమ్మాయి ఉంటుందో ఫేస్బుక్లో హాయ్ అని చెప్పేసి ఈ సార్కి మెసేజ్ చేసిందట. ఈ సార్ వచ్చేసి ఎర్రగడ్డలో హైదరాబాద్లో ఉంటాడు. అయితే ఫేస్బుక్ ద్వారా అమ్మాయి పరిచయం అయింది. అమ్మాయి పేరు వచ్చేసి మౌనిక. అయితే షేర్ మార్కెట్లో ఇంత ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్పేసి ఆ సార్ ద్వారా 14 కోట్లు పెట్టించింది. పెట్టించిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఏమైందంటే, I mean 1 week 10 days idea లేదు, బట్ ఏంటంటే కొన్ని రోజుల తర్వాత అతని అకౌంట్కి 30 కోట్లు వచ్చినట్టు చూపించిందట. బట్ తర్వాత ఇతను విత్డ్రా చేద్దామని వెళ్తే ఎవరైతే ఫేస్బుక్ ద్వారా పరిచయమైన అమ్మాయి ఉంటుంది కదా, సో అతని అమౌంట్ మొత్తం కొట్టేసింది. అది ఎట్లా అంటే సైబర్ క్రైమర్స్ ఉంటారు కదా, వాళ్ళ హెల్ప్ తోటి ఈ సార్ అమౌంట్ ఎంత అంటే 14 కోట్లు కొట్టేసింది. సో కాబట్టి ఆన్లైన్లో ఇటువంటి నమ్మకండి. ఆమె ఏం చేసిందంటే మీకు ఇంత డబ్బు వస్తాయని చెప్పేసి ఆ సార్ ద్వారా పెట్టించింది. పెట్టించి మళ్ళీ అదే అమౌంట్ ఆమె కొట్టేసింది. కాబట్టి కొంచెం ఇటువంటి ఆన్లైన్లో చాలా మోసాలు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ అలాగే మంచి మంచి కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.